నమస్తే అండి. మరి ప్రస్తుతం ఎవరైతే అంబటి రాంబాబు గారు ఆయన ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు తన కార్యకర్తలను పెంచుకు పోషిస్తున్నాడు, ఈ రోజున ఆంబోతులకు ఆవులు సప్లై చేసి పెరిగాడు అని చెప్పి కూడా ఆయన వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు కదా, మరి ఆయనకి ఏం సమాధానం చెప్తారు?
అంటే సోషల్ మీడియా వాళ్ళందరూ ఆంబోతుని అని అంబటి రాంబాబుని అంటున్నారు కదా, సో అందుకని ఈ గంట అరగంట వాళ్ళు కూడా మా బాబు గారి గురించి మాట్లాడే స్థాయి అయితే కాదు. నిజంగా వాళ్ళు అంటున్నారు కదా, మరి జనాలు ఆదరిస్తున్నారు, జనాలు వస్తున్నారు, వాళ్ళ పార్టీలో వాళ్ళు మా పార్టీలోకి మారుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళది, ఇంకా ఎలక్షన్స్ దగ్గర పడుతున్న రోజుల్లో మరి వాళ్ళ ఎమ్మెల్యేలే ఎందుకు స్టేజ్ ఎక్కి కంటతడి కూడా పెట్టుకుంటున్నారు మరి కదా. ఎంతోమంది మాకు ప్రాణభయం ఉంది అని చెప్పేసి వాళ్ళ పార్టీలో నుంచి గత సంవత్సరంన్నర సంవత్సరం కాలంలో కూడా మా పార్టీలోకి మారిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అంటున్నారు ఎలక్షన్ టైము అందుకని మారుతున్నారని. నిజంగా మీదే గెలిచి నిజంగా మీరే వస్తే మా ప్రభుత్వంలోకి మా దాంట్లోకి ఎందుకు మారుతారు మీ వాళ్ళు? అంటే మీది రాదు అని చెప్పి వాళ్ళు కూడా డిసైడ్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఓడిపోబోతున్నాడు, he is the one time CM అని చెప్పేసి వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులే ఒప్పుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి భయం వేసి వాళ్ళ కొనుక్కొచ్చి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్నారు.
అదే. అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది ఆయనకి అని చెప్పి, ఆయన స్థాయికి మించి మాట్లాడుతున్నాడు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
ఆయన స్థాయికి అసలు వీళ్ళు తగ్గాళ్ళ? నిజంగా వాస్తవంగా మనం మాట్లాడుకుంటే చంద్రబాబు గారి స్థాయి ఏంటి, వీళ్ళ స్థాయి ఏంటి? అసలు వీళ్ళు అనేవాళ్ళు ఎవరికి తెలుసు? ఏదన్నా కంపెనీస్ తీసుకురావడం తెలుసా వీళ్ళకి? జనాలకి యువతకి జాబ్స్ ఇప్పించడం తెలుసా? లేకపోతే మహిళల మీద దాడులు జరుగుతున్నాయి అవి ఖండించడం తెలుసా? మీకేం తెలుసు ఆయన స్థాయి ఏంటి? జైల్లో 53 రోజులు ఉన్న తర్వాత కూడా మళ్ళీ బయటకు వచ్చి కనీసం కుటుంబంతో టైం స్పెండ్ చేయకుండా, రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి రోడ్ల మీదకి వస్తే వీళ్ళేమో బారిగేట్లు, పొలం దగ్గర కూడా బారిగేట్లు పెట్టుకొని, ట్రైన్ పడిపోయిందంటేనేమో హెలికాప్టర్లో వచ్చి, అంటే జనాల్ని పరామర్శించే పద్ధతి అదేనా? మరి ఆ రోజున ముద్రయాత్ర చేసావు, జనాల్ని పరామర్శించడం, మరి ఆ రోజులు తలలు నిమిరావు కదా. మరి ఈ రోజున జనాలు ఇబ్బందుల్లో ఉంటే, కష్టాల్లో ఉంటే హెలికాప్టర్లో నుంచి నువ్వు ట్రైన్ పడిపోతే వాళ్ళని పరామర్శిస్తావా? లేకపోతే పొలాలు, పంట పొలాల కోసం నీకు బారిగేట్లు కట్టాలా? ఏ రైతులు మనుషుల్లా కనిపించట్లేదా? రైతులను పరామర్శించవా నువ్వు వచ్చి? ఎందుకు ఏదైనా యానిమేషన్ పెట్టుకొని ఇంట్లో నుంచే లేకపోతే టీవీలోనో లేకపోతే జూమ్ కాల్లోనో పరామర్శించు జనాల్ని, అలాగే ఓట్లేస్తారు. లేకపోతే రేపు నీకు కూడా ఇళ్లలో కూర్చొని ఓట్లేస్తే సరిపోతుందా నీకు? 175 సీట్లు వచ్చేస్తాయా? ఎందుకంత కండకావరం, ఎందుకంత పొగరు జగన్మోహన్ రెడ్డికి? ఏ జనాల్లోకి రాడా? గెలిచి ఎప్పుడు కొంపలో కూర్చొని పబ్జీ ఆడుకోవడమేనా? జనాలు బయటకు వచ్చి జనాలతో ఏ రోజు మాట్లాడాడు? ఈ 4.5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు జనాల్లోకి వచ్చాడు? ఎప్పుడు జనాల్లోకి వచ్చినా జనాలు అంతకు దూరంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఉంటాడు. మరి ఆ రోజున జనం నా చుట్టూ, నేను జనం మనిషిని, అన్నయ్యని మామయ్యని అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజున ఎక్కడ మాయమైపోయాడా? ఏ అంత పొగరా సీఎం అయితే? ప్రతిపక్షంలో ఉండి కూడా 24 అవర్స్లో 20 అవర్స్ ప్రజల కోసం కష్టపడుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడండి? 20 అవర్స్ కొంపలో ఉండి 4 అవర్స్ మాత్రం ఏదో వాళ్ళ జూమ్ కాల్స్, వాళ్ళ మీటింగ్స్, సోషల్ మీడియాలో మాత్రం ఓ లేపుతా ఉంటారు జగన్మోహన్ రెడ్డిని. నిజంగా మాట్లాడుకుంటే ఎన్ని పథకాలు తీసేశాడు, ఎంతమందికి పథకాలు వస్తున్నాయి? నవరత్నాలని మాట్లాడాడు. మరి పథకాలు నిజంగా ఈ రోజున ఎంతమందికి అందుతున్నాయి? ఈ రోజున పెన్షన్లు ఎందుకు మాత్రం ఎలక్షన్స్ టైం దగ్గర పడిందని ఇప్పుడు 3000 చేస్తావా? 200 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. 1800 పెంచాడు ఆయన. ఏ నీకు 1000 రూపాయలు పెంచడం చేత కాలేదా?
250 రూపాయలు 200 ముందు చెప్పాడా 250 రూపాయలు పెంచుతానని? ఎవరికన్నా హామీ ఇచ్చాడా? 200 3000 చేస్తానని హామీ ఇచ్చాడు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నాడు ప్రతిసారి జనవరికి 1వ తారీఖు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం జాతకాల. విదేశీ విద్యా పథకం తీసేశాడు. ఇలా బీసీలకి ఎంత అన్యాయాలు జరుగుతున్నాయి, ఎంత దాడులు జరుగుతున్నాయి, వేటి మీద స్పందించాడా? చంద్రబాబు నాయుడు మీద స్పందించమంటే మాత్రం ఓ ఎమ్మెల్యేలు మంత్రులు మాత్రం తెల్లారే పాటికి టీవీలు ముందుకు వచ్చేస్తారు. నిజంగా ఒక వ్యక్తికి కష్టం వస్తేనో, ఒక ఆడపిల్ల మీద అన్యాయం జరిగితేనో ఏ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ స్పందిస్తున్నారా?
అదే.
ఏం చేస్తావునండి వీళ్ళకి పరిపాలన చేత కాదు. నిజంగా జనాలే గెలిపించారనుకుందాం, 151 సీట్లు వచ్చినాయి కదా, అన్ని సీట్లు వచ్చి కూడా మీకు జనాలకు మంచి చేయాలని ఎందుకు అనిపించట్లేదు? 10 లక్షల కోట్లు అప్పులు చేసుకొచ్చి పెడతారా? పైగా మళ్ళీ జగనే ఎందుకు గెలవడానికి ప్రమోట్. నిజంగానే మళ్ళీ జగన్ గెలిస్తే ఏమవుద్ది, మళ్ళీ జగన్ వస్తే ఏమవుద్ది అని వీళ్ళే ఫ్లెక్సీలు వేసుకుంటున్నారు కదా. మళ్ళీ జగనే వస్తే రాష్ట్రం అంటరాని రాష్ట్రంగా అయిపోద్ది, ఇంకా వెనకబడిపోద్ది, జాబ్స్ ఉండవు, కొట్టుకుంటారు, దొంగతనాలు ఎక్కువైపోతాయి, దౌర్జన్యాలు ఎక్కువైపోతాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్ని మరొక జెరూసలేంగా చూస్తారనమాట.
అదే.
నిజంగా వాస్తవంగా అంత వెనకబడిపోయాం, 20 సంవత్సరాలు వెనకబడిపోయాం ఇప్పటికే. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే నవ్వుకుంటున్నారు ఇప్పటికే పక్క రాష్ట్రాల వాళ్ళు. ఆ కేటీఆర్ ఎప్పుడైనా ఏమైనా జోక్స్ వేయాల్సి వస్తే ఆంధ్రప్రదేశ్ మీద జోక్స్ వేస్తూ ఉంటారు. అమరావతిని డెవలప్ చేయడం చేత కాదు.
అదే. అంటే ఇక్కడ మరోపక్క కొడాలి నాని గారు కూడా చంద్రబాబు నాయుడు ఏదైతే తల్లికి వందనం ఇస్తామన్న పథకం మీద దాన్ని ఉద్దేశించి లోకేష్ని కూడా వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారు.
వ్యక్తిగతంగా వీళ్ళు ఎందుకు విమర్శిస్తారండి? మరి ఆ రోజా మాట్లాడిద్ది అంటే నాకు పర్సనల్ లైఫ్ ఉండదా, ఆడాళ్ళ గురించి ఇలా మాట్లాడతారని వీళ్ళ మంత్రులు మాట్లాడినప్పుడు మరి ఈ వీళ్ళు మాత్రం మాట్లాడొచ్చా వ్యక్తిగతంగా విమర్శించి? ఇప్పుడు మేమేం చెప్తున్నాం? ఇప్పుడు ఈయనేం చెప్పాడు? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మేనమామ నేనే అన్నాడు. మరి అంతమందికి అమ్మఒడి ఇస్తున్నాడా? ఎంతమందికి ఇచ్చాడు అమ్మఒడి? ఇద్దరికి ఇస్తానని చెప్పాడు, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తానన్నాడు, ఒక్కరికే ఇస్తానన్నాడు, తర్వాత ఒక్కరికి కూడా 15,000 అన్నాడు, తర్వాత 13,000 అన్నాడు, ఇప్పుడు 12,000. నిజంగా వాస్తవం మాట్లాడుకుంటే ప్రభుత్వం గెలిచి 4.5 సంవత్సరాలు అయితే అమ్మఒడి 3 సార్లు పడింది. అంటే 2 సంవత్సరాలు నువ్వు తీసేసినట్టేగా, 2 సంవత్సరాలు నువ్వు ఇవ్వనట్టేగా. మరి ఆ 2 సంవత్సరాలు ఎందుకు అంటే జనాలు అంత పిచ్చోళ్ళగా కనపడుతున్నారా మీ కళ్ళకి? జనాలకు తెలీదా మీరు 3 ఏళ్లే ఇచ్చారు, 2 సంవత్సరాలు ఇవ్వలేదని? పథకాలు అన్నప్పుడు పథకాల్లాగా ఇవ్వాలి, పథకాలు ఇవ్వడం చేతగానప్పుడు మాకు చేత కాదు, మేము ఏడవలేమని చెప్పాలి. అంతేగాని మేము పథకాలు ఇస్తాము, మీరిద్దరిని కానండి, ముగ్గురిని కానండి, నలుగురిని కానండి, ఆ మాటలు ఏంటండి ఆ కొడాలి నాని? అందుకే వాడికి బూతుల మంత్రి అని పేరు పెట్టారు జనాలు. కొడాలి నాని రేపు 2-3 నెలల్లో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. కొడాలి నాని అనేవాడు తెనాలిలో కాదు, గుడివేడలో కాదు కదా, ఆంధ్రప్రదేశ్లో కనపడకుండా తెలంగాణ పక్క రాష్ట్రాల్లో కూడా వెళ్ళి తలదాచుకునే పరిస్థితి అయితే లేదు. వాడిని తరిమి తరిమి కొట్టే రోజు ముందులోనే ఉందని చెప్పి మేము చెప్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఆడుకో ఆంధ్ర అని చెప్పి ఇంకోటి ఏదో చెప్తున్నారు వీళ్ళు. ఎవరితో ఆడతావయ్యా? జనాలతో ఆడుతున్నావు, ఆడవాళ్ళతో ఆడుతున్నారు, మహిళలతో ఆడుతున్నారు, మహిళల మీద దౌర్జన్యాలు పడుతుంటే ఆడుతున్నారు. మీరేమో వెళ్ళి ఆ రోజేమో క్రికెట్లో ఆడుతూ ఉంటది, అదేదో ఫుట్బాల్ ఆడుతూ ఉంటది. అంటే మీరు జనాలతో నిత్యావసరాలు పెరిగిపోయినాయి, జనాలు ఉద్యోగాలు లేక అవసరపడుతున్నారు, ఆంధ్రప్రదేశ్ అంధకారంలోకి వెళ్ళిపోతుంటే ఇంతమందితో ఆడుకుంటున్నావు. 4 ఏళ్ల నుంచి నువ్వు ఆడుకుంటుంది సరిపోలేదా? 4.5 సంవత్సరాల నుంచి యువతతో, బాలికలతో, పిల్లలతో, వీళ్ళందరితో ఆడుకుంటుంది సరిపోవట్లేదా? ఇంకా ఎవరితో ఆడుకుందామని ఆడుకో ఆంధ్ర అని చెప్పి పెట్టారు వీళ్ళు.
అదే.
ఏం చేస్తున్నారండి? ఆడుకో ఆంధ్ర అంటే ఏంటి? ఎందుకు పెట్టారు ఆ పథకం? ఆ స్కీమ్ ఏంటి అసలు? ఆడుకో ఆంధ్ర అంటే ఎవరితో ఆడుకో, ఇంకా ఇంకా ఎవరితో ఆడుకోవాలని? ఇప్పుడు వరకు ఆడుకుంటుంది సరిపోవట్లేదా?
అదే. అంటే ఇక్కడ సజ్జల గారు మాట్లాడుతున్నారు ఈ రోజున. అంగన్వాడీ టీచర్లు చేస్తున్న ఉద్యమాలు కూడా చంద్రబాబు నాయుడు కనుసన్నల్లో జరుగుతున్నాయి, రాజకీయ కుట్ర జరుగుతుంది అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
చాలా మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఇంకో విషయం ఏంటంటే, నేను దీని గురించి ఇందాక మాట్లాడదాం అనుకున్నాను. అంగన్వాడీలు నిజంగా ఎంతో మంది స్లమ్స్లో కానివ్వండి, ఇంకేదైనా పనులకి వెళ్తున్నారు అందరూ, పొలం పనులకి ఆడవాళ్ళు కానీ పెద్దాళ్ళు కానీ, పెద్దాళ్ళు లేక పిల్లలు ఇద్దరు పనులు చేస్తున్న మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ అందరూ పిల్లల్ని అంగన్వాడీలకు పంపించుకుంటారు. అంగన్వాడీలకి ఫుడ్ పెట్టే దగ్గర నుంచి వాళ్ళ కార్యక్రమాలు, కాలకృత్యాలు మొత్తం క్లీన్ చేసి నీట్గా ఉంచి అంగన్వాడీలు అంత కష్టపడుతుంటే వాళ్ళకి జీతాలు పెంచరు, వాళ్ళని పర్మనెంట్ చేయరు, వాళ్ళు అడిగిన కనీసం చిన్న చిన్న రిక్వైర్మెంట్స్ కూడా తీర్చకుండా ఎక్కడ అంగన్వాడీల దగ్గరికి వెళ్ళి పేరెంట్స్ గొడవ చేస్తున్నారు అని చెప్పి ఎప్పుడూ సంక్రాంతి సెలవులు 3 రోజులు 4 రోజులు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 10 రోజులు సంక్రాంతి సెలవులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? దసరాకి తప్ప ఎప్పుడూ సంక్రాంతి సెలవులు, సంక్రాంతికి ఎప్పుడు వారం రోజులు 10 రోజులు సెలవులు ఇంతవరకు ఇవ్వాల. ఈ 5 ఏళ్లలో పోనీ వీళ్ళు కూడా ఇవ్వలేదుగా. ఇప్పటికిప్పుడు హఠాత్తుగా 10 రోజులు పిల్లలకి సెలవులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అంటే డైవర్షన్ రాజకీయాలు. ఎన్నిసార్లు డైవర్ట్ చేసుకుంటా పోతారు? అంగన్వాడీలు గారు వాళ్ళకి ఏదైనా నువ్వు ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇది ఇస్తాము, ఇది ఇవ్వమని చెప్పు, లేకపోతే మా వల్ల కాదని చెప్పు, లేకపోతే మేము చేయలేమని చెప్పు. పిల్లలకి సెలవులు ఇచ్చేది ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్ సైతం ప్రతి ఒక్కళ్ళు 10 రోజులు స్కూల్స్కి సెలవులు అనౌన్స్ చేశారు. అంత భయం ఎందుకు నీకు? అంత డైవర్షన్ ఎందుకు? అంటే అంగన్వాడీలు ఇప్పుడు ఎవరైనా నేను అడిగితే సంక్రాంతి సెలవులు కదమ్మా ఈ 10 రోజులు ఆగండి అని చెప్పడానికా అంగన్వాడీలకి? లేకపోతే అంగన్వాడీ దగ్గరకు వచ్చి గొడవ చేసే పేరెంట్స్కి చెప్పడానికా? ఏం చేస్తున్నారు వీళ్ళు? ఎన్నిసార్లు డైవర్ట్ చేస్తారు? పిచ్చోళ్ళ కనిపిస్తున్నారా జనాలు వీళ్ళకి? అదే జనం రేపు ఓటుతో సమాధానం చెప్తారు, చొప్పు పెట్టి కొట్టినట్టు చెప్తారు సమాధానం.
అదే.
ఆ రోజున ఏం చేస్తారు వీళ్ళు?
అదే. అంటే
ఈసారి జైలుకి గనక వెళ్తే జగన్మోహన్ రెడ్డి ఏ తిహార్ జైలుకో పోవాలన్నమాట, బయటికి కూడా రాడు జీవితంలో.
అంటే ఓకే. ఓకే. అంటే చివరిగా ఈరోజు జగన్ని కాదని కాంగ్రెస్లో వెళ్ళిన వాళ్ళందరూ గతి వివేకానంద రెడ్డికి ఏ గతి అయితే పట్టిందో షర్మిలకు కానీ ఏ ఎమ్మెల్యేకి కానీ అదే గతి పడుతుందని చెప్పి సజ్జల గారు చేసిన కామెంట్స్ ఎలా అనిపిస్తుంది?
ఆ సజ్జల గారు కామెంట్స్ చేశారు, షర్మిలకి ఏ గతి పట్టింది అంటే అన్న కోసం ఆ రోజున అందరికీ నమస్కారాలు పెట్టి మా అన్నను గెలిపించండి, మా అన్నను గెలిపించండి అని చెప్పి ఆ మహాతల్లి పాపం అన్న కోసం పెడితే నీ తల్లికి చెల్లికే న్యాయం చేయడం చేతకాక తల్లిని పార్టీలో నుంచి పంపించేశాడు. గెలిచిన తర్వాత చెల్లి ఒక్కసారి కూడా పార్టీలో కనిపించలా. ఇంకా జనాలకి ఆడపిల్లలకి ఏ న్యాయం చేస్తాడండి ఈ మహాప్రబుద్ధుడు? వీళ్ళు మాట్లాడుతున్నాడు సజ్జల. సజ్జల నీ కొడుకు సంగతి నువ్వు ఏడు నాయన సజ్జల ముందు, ఎందుకంటే నీ కొడుకు బాగోతాలు ఎలా ఉన్నాయి అని అంటే అన్ని ఫేక్ అకౌంట్లు, కుర్రాళ్ళను పెట్టుకొని, యువతను పెట్టుకొని, సోషల్ మీడియా పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని, పేటీఎం బ్యాచ్లను పెట్టుకొని ఆయన చేస్తున్న వ్యవహారాలు అందరికీ తెలుసు. సజ్జల భార్గవ్ అనే వ్యక్తి వైసీపీ సోషల్ మీడియాని ఎలా రన్ చేస్తున్నాడండి? ఇప్పుడు మేమున్నాం, ప్రతిపక్షంలో ఉన్నాం, మీరు ఈ ప్రభుత్వంలో ఇది చేస్తామన్నారు, ఇది చేయలేదని అడుగుతున్నాం. అడుగుతున్నప్పుడు దానికి సమాధానం చెప్పడం వీళ్ళకి చేతగాక, ఇప్పుడు నేను ఏదన్నా అడిగాను అనుకో, దానికి ఏదైనా వ్యూస్ వచ్చినాయి అనుకో, లేదన్నా కామెంట్స్ వచ్చినాయి అనుకో, వెంటనే వ్యూస్ని చూసి కామెంట్స్ పెడతా ఉంటారు అనమాట. వీళ్ళకి ఒక గుంపు ఉంటుంది, ఆ గుంపు అంతా ఏం చేస్తుంది అంటే ఈ ప్రమోట్ అవుతుంది, జరుగుతుంది కాబట్టి వీళ్ళని మనం ఆపేసేయాలి అని చెప్పేసి వాళ్ళ ఫోటోలు వాళ్ళ ఫేస్బుక్లోకి వెళ్ళి వీళ్ళు ప్రొఫైల్ లాగా పెట్టుకుంటారు.
పెట్టుకొని వాళ్ళ ఫేస్బుక్లోకి వెళ్ళి ఫోటోలు తీసుకొని మార్ఫింగ్లు చేసి ఎడిట్లు చేసి బూతు మాటలతో ఆడవాళ్ళని కించపరుస్తూ, అంటే అది ఎంత నీచంగా అనంటే తల్లిని వాళ్ళ ఇంట్లో తల్లి చెల్లి చూస్తే వీడు మా ఇంట్లో పుట్టాడా అని నీచంగా అసహ్యించుకునే అంత స్థాయికి దిగజారిపోయి అంత దరిద్రంగా మాట్లాడుతూ, అంటే ఆడవాళ్ళు బయటికి రాకూడదు, వీళ్ళు ఇలా మాట్లాడితే వాళ్ళ కుటుంబంలో వాళ్ళు బయటికి పంపించరు అన్న దాంతో వాళ్ళు అలా చేస్తూ అంత దరిద్రంగా దిగజారిపోయి సజ్జల కొడుకు చేస్తున్నాడంటే మరి వాడికి రేపు పెళ్ళన్న పెళ్లి పెటాకులు అయినాయో లేవో తెలియదు, కానీ వాడి తల్లి కన్నందుకు సిగ్గుపడాలి వాడిని. వాస్తవంగా చెప్పాలంటే ముందు వాడి కొడుకు గురించి ఏడ్చుకోమనండి, తర్వాత ఆడవాళ్ళ గురించి మాట్లాడొచ్చు. సజ్జల ఎవరి గురించి మాట్లాడతాడు? ఎవరి గురించి మాట్లాడితే ఎవరు ఊరుకుంటారు? నీ మంత్రులు నీ ఎమ్మెల్యేలే మీరు కాపాడుకోలేకపోతున్నారు. నిజంగా మీ పార్టీ గెలిసిద్ది అని అంటే వాళ్ళందరూ అక్కడే ఉండేవాళ్ళు కదా. గెలవదు అన్న ఓటమి భయం మళ్ళీ అది భరించలేక ఇంకా వీడి దగ్గర ఉండలేము, వీడిని భరించలేము, ఇంత సైకో మంత్రి ముఖ్యమంత్రిని భరించలేకే కదా పక్క పార్టీలోకి మారుతున్నారు. నీకు దమ్ముంటే ఆపుకో జగన్మోహన్ రెడ్డి.